అందరికీ శుభోదయం. మనము రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని గత పది పన్నెండు రోజుల నుంచి మనం armoor పట్టణంలో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఆ, మొన్నటి వరకు మనము మ్యాన్ పవర్ కూడా ఎంగేజ్ చేసేసుకొని ప్రతి వార్డులో కూడా రెండు రోజులు చొప్పున పెట్టేసి అన్ని వరద కాలువలను కూడా పరిశీలన చేయడం జరిగింది. అలాగే ఈరోజు గత మూడు నాలుగు రోజుల నుంచి మనం జేసీబీలు కూడా ఎంగేజ్ చేసుకుంటున్నాము. పెద్ద పెద్ద వరద కాలువలు ఎక్కడ ఉన్నాయో వాటిని తీయడం వల్ల మనకు వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది కాకుండా, వరద రోడ్లపైకి రాకుండా ఉండే ప్రయత్నంలో భాగంగా ఈ పని మనం చేపట్టడం జరుగుతుంది. ఇంకో నాలుగైదు రోజుల పాటు కూడా ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ను మేము కంటిన్యూ చేస్తాము. ఆ వర్షాకాలంలో మనం లోతట్టు ప్రాంతాల్లో కూడా ఎక్కడైనా వర్షం నీరు నిల్వ ఉండకుండా ఉండేందుకు ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఆ, ప్రతి ఒక్కరు కూడా స్పెషల్గా టీంలు విభజించేస్తూ పని పని వారీగా ఆ, విభజించి ఆ ప్రతి పనిని కూడా ఒక లక్ష్యాన్ని నిర్దేశించి చేపట్టడం జరుగుతుంది ప్రతి వార్డులో కూడా. ఇదంతా కూడా ఆ ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమంలో భాగంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు, వర్షాకాలం ఇబ్బంది అయ్యే ప్రదేశాలు దృష్టిలో ఉంచుకొని వాటిపై పర్యవేక్షించడం జరిగింది. సమస్యలను కూడా పరిష్కార దిశగా ప్రయత్నం నడుస్తుంది.
ఐడి చేస్తే
ఏదైతే రాబో వర్షాకాలం దృష్ట్యా వర్షాకాలంలో భారీ వరదలు వస్తున్న సందర్భంగా మున్సిపల్ పారిశుద్ధ స్పెషల్ డ్రైనేజ్లో భాగంగా ఈరోజు ఇరవై నాలుగో వార్డులో గౌరవ కమిషనర్, గౌరవ చైర్పర్సన్ గారితో నా యొక్క వార్డులో పారిశుద్ధ పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ నాలాలపై అక్రమ కట్టడాల వల్ల ఎక్కడెక్కడ వర్షాల భారీ వరద నీరు వచ్చేసి రోడ్లపై కానీ లోతట్టు ప్రాంతాలు జలమయవడం కానీ జరుగుతున్నాయి. సో అసొంటి పనులు జరగకుండా మరి వాటి యొక్క వరద నివారణ చేయాలంటే ఎప్పటికప్పుడు మా పారిశుద్ధ సిబ్బంది విరివిగా పనిచేస్తూనే మరి వాటి నివారణ కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా మేము గౌరవ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది, నాలాలలో నాలాలపై ఉన్న అక్రమ నిర్మాణాలకు నోటీసులు ఇవ్వాలని చెప్పేసి వారికి విన్నవించడం జరిగింది. అలాగే రాబో వర్షాకాలం దృష్ట్యా మా శానిటరీ సిబ్బంది ఎల్లవేళ అన్ని సందర్భాల్లో వారు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. వచ్చే వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కమిషనర్ గారు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
శానిటేషన్ డ్రైవ్లో భాగంగా ఇరవై నాలుగో వార్డు ఆకులరామ్ వార్డులో మా మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారితో ఈరోజు పర్యటించడం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడైతే వాటేజ్ స్టోరేజ్ అవుతుందో, వాటేజ్ నిల్వ ఉంటుంది, వాటన్నిటిని క్లీన్ చేయడానికి ఈ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ దీనిలో మా శానిటేషన్ సిబ్బంది వాళ్ళు నిర్విరామంగా పనిచేస్తూనే ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం జరగకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం ఈ నాళాలని క్లీన్ చేయడానికి మా వాళ్ళు ముందటుండి వర్క్ చేస్తున్నారు. వాళ్ళని కూడా మేము ప్రోత్సహించడానికి రెగ్యులర్గా వాళ్ళతోని శానిటేషన్ డ్రైవ్లు కూడా మేము కండక్ట్ చేస్తున్నాం మా కమిషనర్ గారి ఆధ్వర్యంలో. ఇంకొక విషయం ఏమిటంటే ప్ర ఆర్మూర్ ప్రజలు ఫస్ట్గా ప్లాస్టిక్ నివారణ చేస్తేనే ఇటువంటి ప్రాబ్లమ్స్ రావు. లేకపోతే ప్రతి రోడ్డు మీద వాటరు స్టోరేజ్ అయ్యి రోడ్లతో పాటు ఇళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉన్నది. ఇప్పుడు ఇక్కడనే చూస్తే ఒక మేము ఇప్పుడు ఈ డ్రైవ్లో చూసినాము, మినిమం ఒక నాలుగు ట్రాక్టర్ల ప్లాస్టిక్ కవర్లు వెళ్ళినాయి. ఇక్కడ ఎక్కడ కూడా చెత్త వెళ్తలేదు, ఓన్లీ ప్లాస్టిక్ కవర్లు వెళ్తున్నాయి. కాబట్టి ఆర్మూరు ప్రజలు మొత్తం ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తేనే మనం ఒక రాష్ట్రంలో ఆదర్శంగా ఉండడానికి మనం ముందట ఉంటాం. అందరూ ప్రజలకి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు అవాయిడ్ చేయండి. ఆ ప్లాస్టిక్ కవర్ వల్లనే వాటర్ అంతా ఎక్కడెక్కడ ఆగిపోతుంది, ముందటికి వెళ్తలేదు, ప్రాబ్లం ఇబ్బంది అవుతుంది, ఇళ్ళకి వస్తుంది, రోడ్డు మీద వాడతాయి. కాబట్టి దయచేసి ప్రజలందరికీ కోరిక, నా విజ్ఞప్తి, మీరు ఈ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.